Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు మంగళవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు lavangaluతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు అంటే ఇష్టపడే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అసలు మా అంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటం అవ్వచ్చు, ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా సరే వాళ్ళు మాకు ఫోన్ చేయట్లేదు, నెంబర్స్ బ్లాక్ చేసేస్తున్నారు అని చెప్పేసేసి ఎలాంటి సమస్య అయినా సరే ఈ lavangaluతో మంగళవారం రోజున ప్రత్యేకంగా చేయటం వలన మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరిగిద్ది. మంగళవారం రోజున చేసేటటువంటి ఏ పరిహారానికైనా దోష నివారణ చేయటానికి అంటే ఆ చేసేటటువంటి ఆ సమస్య అనేది క్లియర్ అయిపోయిద్ది అనమాట, ఆ దోషం అనేది పోయిద్ది అనమాట. కాబట్టి మంగళవారం రోజున ఈ లవంగాల పరిహారం అనేది చాలా శక్తివంతంగా, అలాగే మంగళవారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ లవంగాల పరిహారం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. విడి రోజుల్లో మనం ఎన్నో పరిహారాలు చెప్పుకుంటున్నామండి. ఎన్ని చేసుకుంటున్నా కూడా చాలా మందికి కూడా రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనకి ఈ వీడియోస్ కింద కామెంట్స్ మీరు చూసినట్లయితే మీకు తెలిసిద్ది ఎంతమందో పరిహారాలు చేసి రిజల్ట్ పొందిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కొంతమందికి ఏంటంటే గ్రహాలు అనేవి సరిగ్గా అనుకూలించక కాస్త గ్రహాల్లో దోషాలు ఉండటము, గురుబలం అనేది వారికి జాతక పరంగా సరిగ్గా లేక ఇట్లాంటి వల్ల వాటి వల్ల ఏంటంటే కొంతమందికి రిజల్ట్ రాక ఇబ్బంది పడతా ఉంటారు. అంటే మా తరచుగా మానసికంగా బాధపడతా ఉండటం, వాళ్ళే గుర్తు రావటం, వాళ్ళేమో ఇష్టపడిన వాళ్ళు కొన్నాళ్ళు కాస్త కలిసిమెలిసి క్లోజ్గా ఉండేసి తర్వాత అవాయిడ్ చేయటము, అంటే నంబర్స్ బ్లాక్లో పెట్టేసేసేయటము, మెసేజెస్ పట్టించుకోకుండా ఉండటము, చూసి చూడనట్లుగా వదిలేసేయటము, రిప్లైలు ఇవ్వకుండా ఉండటము. అదే భార్యాభర్తలు అనుకోండి, కొంతమందికి ఎప్పుడు కూడా గొడవలు, విడిపోవటము, విడాకులు తీసుకోవటము, భార్య ఒక చోట భర్త ఒక చోట ఉండటము, ఇట్లా మీరు డబ్బు కోసమైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మంగళవారం రోజున లవంగాల పరిహారం అనేది మీ దోష నివారణకు, అలాగే గురుబలాన్ని పెంచడానికి, మీ సమస్యను క్షణాల్లో తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా lavangalu తీసుకోండి. దీనికి ఎటువంటి ఖర్చు లేదు. కొన్ని నియమాలతో మీరు చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం అనేది వచ్చింది. మీరు ఉదయం కన్నా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసేసుకోవచ్చు. దీనికంటూ ఎటువంటి పట్టింపులు నియమాలు అనేవి లేవు. అది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువుగారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
లవంగాలేలే అని చెప్పేసేసి అనుకోవద్దు. లవంగాలకు లవంగాలకు పరిహార శాస్త్రంలో చాలా పేరుందనమాట. lavangalu పరిహార పరంగా చాలా శక్తివంతమైనవి, చాలా తిరుగులేని ఫలితాన్ని ఇస్తాయి. మనకి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. అంటే lavangalu వేసుకున్నప్పుడు మనం చేసేటటువంటి వంట ఎంత రుచిగా అయితే ఉంటుందో అలాగే పరిహార పరంగా కూడా మనకు అంతే రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. lavangalu చూడటానికి చిన్నవిగా ఉన్న వాటి యొక్క ఫలితం ఏంటంటే దోషాన్ని తీసేయటానికి, సమస్యను తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే lavangalu దైవానికి అంకితం చేయబడినటువంటివి అనమాట. కాబట్టి మీరు అంటే ఉదయం సాయంత్రం పూట అంటే సాయంత్రం పూట స్నానం చేసేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. మీరు పడుకునే ముందైనా సరే మీరు చేసేసుకోవచ్చు అనమాట. మీరేం చేస్తారంటే ఒక్క గ్లాసు నీటిని తీసుకోండి. ఒక గ్లాసు నీ నీరు మనకు గాజు గ్లాసులో తీసుకోవాలి. ఆ గాజు అనేది ఏంటి అని అంటే మనకి దోష నివారణకి, చెడును చెడును ఏదన్నా ఉన్నా కూడా లాగేసేయటానికి, గ్రహాలు అనుకూలంగా మారటానికి గాజు కూడా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి గాజు గ్లాసును తీసుకోండి. స్టీలు కానీ ప్లాస్టిక్ కానీ వాడొద్దు. లేకపోతే ఒక బౌల్, గాజు బౌల్ అయినా సరే మీరు తీసేసుకోవచ్చు. అట్లా తీసుకొని మీరు దాంట్లో ఏం చేస్తారంటే ఫ్రెష్ వాటర్ పోసేసేయండి. ఆ వాటర్ అంటే మనం ఏదన్నా తాగిన వాటర్ కానీ, పిల్లలు ఏదన్నా కదిలిచ్చిన వాటర్, మనం తాగిన వాటర్ కాకుండా ఫ్రెష్గా ఉండేటటువంటి వాటర్ ట్యాప్లో కానీ నిండు బిందెలో నీళ్లు కానీ పోసేసుకోండి. కాస్త వెలితిగా పోయండి, నిండా వద్దు. ఎందుకంటే పరిహారం చేసేటప్పుడు మనకు నీరు అనేది కింద పోతే మనకు ప్రయోజనం అనేది ఉండదు. ఇక్కడ నీరు అనేది ఎందుకు తీసుకున్నాము అని అంటే నీరు పరిహార పరంగా అంటే మనం ఏ సమస్య కోసం అయితే చేస్తున్నామో ఆ సమస్యను కడిగేసినట్లుగా పోవటం కోసం ఇక్కడ మనం నీటిని తీసుకున్నాము. నీరు అనేది చాలా శక్తివంతమైనది. నీరు పంచభూతాల్లో ఒకటి. నీటిని ఏంటంటే నారాయణుడిగా చెప్పుకుంటూ ఉంటారు. మన జీ మన శరీరంలో కూడా డెబ్బై శాతం నీరే ఉంటుందన్నమాట. కాబట్టి నీరు లేకుండా భూమి మీద అంటే మన తిండి లేకపోయినా బ్రతకగలుగుతామేమో కానీ నీరు లేకుండా బ్రతకలేమన్నమాట. కాబట్టి నీరు చాలా శక్తివంతంగా పరిహారానికి పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఒక గ్లాసు ఫ్రెష్ స్వచ్ఛమైనటువంటి నీటిని తీసేసుకోండి. తర్వాత మీరు ఇక్కడ చూపించినట్లుగా రాళ్ల ఉప్పును తీసుకోండి. రాళ్ల ఉప్పు వచ్చేటప్పటికి మనకు ఒక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. రాళ్ల ఉప్పును తీసేసుకోండి. ఇంకా రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. కర్పూరం ఏంటంటే శుద్ధి అయింది కర్పూరం అనేది, అంటే దైవానికి అంకితం చేయబడింది. మనం ఎంత పూజలు చేసుకున్నా లాస్ట్లో కర్పూరంతో హారతిస్తేనే ఆ పూజకు నిండుదనం అనేది వచ్చింది. అట్లా కర్పూరం ఏంటంటే మనలో ఉన్నటువంటి ఆ సమస్యను తీసేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇక ఉప్పు గురించి చెప్పేదేమి లేదు, సముద్ర గర్భం నుంచి పుట్టింది ఉప్పు. దిష్టికి కానీ, దోషాలకు కానీ, ఏదన్నా సమస్యలు కానీ, అప్పులు కానీ, కష్టాలు కానీ ఏ తీసేసేయటానికైనా మనకి ఈ ఉప్పు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఉప్పును లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు.
ఇక lavangalu వచ్చేటప్పటికి నాలుగు పువ్వు ఉన్నటువంటి lavangalu తీసుకోవాలి. లవంగాలకు మొగ్గ కాడ అనేది పూర్తిగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. పువ్వు ఉన్నటువంటి lavangalu మాత్రమే తీసుకోవాలి, లేకపోతే మీరు పరిహారం చేసినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. మీరు లేకపోతే మనకు ఒక చిన్న ప్యాకెట్ రెండు రూపాయల ప్యాకెట్ తెచ్చుకున్నా మనకు సరిపోయిద్ది అనమాట. నాలుగంటే నాలుగు lavangalu తీసుకోండి చాలు. అలా తీసేసుకొని ఆ లవంగాలని ఈ మూడు రెడీ చేసుకోండి. అంటే రాళ్ళ ఉప్పు, రెండు కర్పూరం బిళ్ళలు, ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, రెండు కర్పూరం బిళ్ళలు, నాలుగంటే నాలుగు lavangalu. వీటిని తీసేసుకొని మీరేం చేస్తారంటే గ్లా గాజు గ్లాస్తో వాటర్ తీసుకున్నారు కదా, ఆ గాజు గ్లాసులో ముందు రాళ్ళ ఉప్పును వేసేసేయండి. తర్వాత ఆ రెండు కర్పూరం బిళ్ళను వేసేసేయండి. తర్వాత ఈ నాలుగు లవంగాలను కూడా అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇక ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఇందులో ఈ గాజు గ్లాసులో మనం ఇట్లా ఇవన్నీ వేసేసుకున్నాము. ఇవన్నీ చూడండి, ఉప్పు, మనకు కర్పూరం బిళ్ళలు, అలాగే lavangalu, నాలుగు lavangalu. ఇవి వేసేసుకున్న తర్వాత మీరు ఈ గాజు గ్లాసును పెట్టుకుని మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు ఇష్టమైనటువంటి అమ్మాయి మాకు కాల్ చేయాలను, లేకపోతే అబ్బాయి మాకు కాల్ చేయాలి, వాళ్ళు మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, అది మాకు చాలా ఇన్సల్ట్గా ఉంటుంది, వాళ్ళు మాతో ప్రేమగా ఉండాలి, మాకు మాతో మాట్లాడాలి, నంబర్స్ బ్లాక్లో నుంచి తీసేసేయాలి, లేదా లేదా డబ్బు పరంగా అయితే మాకు డబ్బు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీకు మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక అనేది చెప్పుకొని ఆ సమస్య పోవాలి అని చెప్పేసేసుకొని ఈ గ్లాసును పట్టుకొని మీ తల చుట్టూత, అంటే కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు. అంటే ఇక్కడ నేను కూర్చున్నాను కాబట్టి నాకు సరిగ్గా క్లియర్గా లేదు, మీరు నుంచొని చక్కగా కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు ఎడమ చేత్తో పట్టుకొని, ఆడవారైతే ఎడమ చేత్తో, మగవారైతే కుడి చేత్తో పట్టుకొని చక్కగా దిగదుడి చేసుకోండి. శుభ్రంగా తీసేసుకోండి. కింద నుంచి పైకి కూడా ఇట్లా తీసేసుకోవచ్చు. ఏంటంటే ఇందులో వేసిన ఉప్పు కానీ lavangalu కానీ కర్పూరం కానీ దోషం తీసేసేయటానికి, దిష్టి ప్రభావం. ఎందుకంటే జనాలు కూడా మన చుట్టూత నమ్మకంగా తిరిగే వాళ్ళు కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు, ఏదన్నా చిచ్చులు పెడతా ఉంటారు. భార్యాభర్తలు పచ్చగా ఉంటే విడదీసే వాళ్ళు ఎంతమందో ఉన్నారు, తగులు పెట్టేవాళ్ళు. అలాగే ఇష్టపడే వాళ్ళ మధ్య అటు బాంగానే ఇటు, ఇటు బాంగానే అటు, వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ చెప్పే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. థర్డ్ పర్సన్ వాళ్ళ గొడవలు ఇబ్బంది దూరం దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు. డబ్బు సంపాదించినా కూడా కలుసుబాటు లేక జీవితంలో ఎదగలేకపోయిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ పోవాలి అని చెప్పేసి మీ మనసులో ఏదైతే ఉందో ఒకే ఒక సమస్య అనేది చెప్పుకొని పోవాలని చెప్పేసేసి ముందు దిష్టి తీసేసుకొని దిగదుడి చేసుకోండి. కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు. ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత అయినా తీపిచ్చుకోండి, మీకు కుదరకపోతే చక్కగా అట్లా తీసేసుకోండి. తీసేసిన తర్వాత ఈ నీటిని తీసుకెళ్ళి బయట డ్రైనేజీ వాటర్లో డ్రైనేజీలో పోసేసేయండి. అలా పోసేసినప్పుడు ఆ దోషం అంతా కూడా ఇవేంటంటే చాలా శక్తివంతమైనవి, ఇవి మొత్తం కూడా గ్రహించేస్తాయి, చెడును మొత్తాన్ని కూడా గ్రహించేస్తాయి. ఇప్పుడు మంచి ఎలాగ కనిపించదో చెడు కూడా అలా కనిపించదు. ఏదైనా సరే మనం నమ్మకంతో చేసుకోవాలి. వెనకటి రోజుల్లో దిష్టిలు, దోషాలు, జ్వరాలు అని అంటే రాళ్ళ ఉప్పుతో తీసేసేవాళ్ళు దిష్టి. మరి ఎందుకు అలాగా ఏంటంటే అవి నమ్మకాలు. అలా తీసేసినప్పుడు మనకు అవి తగ్గిపోతాయి.
అట్లాగా మనిషికి నమ్మకం అనేది ముఖ్యం. నమ్మకానికి ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సినటువంటి పని లేదు. చాలా తక్కువ ఖర్చులో చేసుకునేటటువంటి రెమెడీస్ ఇవి, కానీ రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి చక్కగా రేపు మీరు ఈ ఈ పరిహారం అనేది సాయంత్రం సంధ్యా సమయంలో చేసేసుకొని అట్లా చేసుకోండి. మీరు రాత్రి పదింటి లోపు వరకు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. చాలా శక్తివంతమైనటువంటి ఫలితం అనేది వచ్చింది అనమాట. కాబట్టి లవంగాల పరిహారం అనేది అద్భుతమైన ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. చక్కగా ఈ పరిహారం చేసేసుకొని రిజల్ట్ అనేది పొందండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి, వారికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. కాబట్టి అలాగే మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.